హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. యుశేఖర్ కొడంగల్ లైవ్లో పేరు పేరున గుడ్ ఈవినింగ్. లైవ్లో అందరూ చూస్తారు, తెలంగాణ ప్రజలందరూ చూస్తారు, కాంగ్రెస్ లీడర్స్ కూడా చూస్తారు, అందరూ చూడండి. ఇప్పుడు ఈరోజు ఏంది అనేది ప్రాబ్లం నేను మాట్లాడతాను, చూడండి. ఓకే, 63 సర్వే నెంబర్ ల్యాండ్ నేను ఇంతకుముందు గల కూడా చెప్పిన. ఓకే, ఇప్పుడు లైవ్లో చెప్తున్నా, అది కోర్టు పరిధిలో నడుస్తుంది. నేను సర్వే పెట్టుకున్నప్పుడు అతలోడు డేవిడ్ అనే వ్యక్తి వచ్చి కోర్టులో ఉంది, ఇది సర్వే చేయరా సార్ అని ఆపేసిండు. ఇప్పుడు ఆయన కూడా కోర్టులో ఉంది, ఆయనది నాది ఒకటే భూమి, ఆయన కూడా ఆపేయలే కదా కోర్టులో ఉందని, మరి ఆపలేడు. ఎందుకు ఆపలేడు మీరే చెప్పండి మాకు. అంటే మేము మెత్తగా ఉండం కాబట్టి దబాయిస్తుండు. మీకు మా కడుపు కొడితే మీకు మంచిదేనా చెప్పండి. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ డేవిడ్. ఓకే, అర్థం చేసుకోండి. వాడు కూడా కోర్టులో ఉన్నప్పుడు ఆయన కూడా ఆపలే, మమ్మల్ని ఆపాలి కాదు. మీరేమో యుశేఖర్ అన్న వీడియో లేకొచ్చింది అంటే ఇదంట, మా బాధలు ఎవరు అర్థం చేసుకోరు. ఓకేనా? ఆయన కూడా ఆపలే, కోర్టులో ఉన్నది కాబట్టి ఆయన కూడా ఆపలే. కోర్టు పర్మిషన్ నుంచి ఆపేయాలి. కోర్టు నుంచి ఆర్డర్ వచ్చినప్పుడు నీకవుతుందా నాకవుతుందా అది చూడాలి. నువ్వేమో మేము మెత్తగా ఉన్నాము, లీజుకి ఇచ్చుకుంటా దౌర్జన్యం చేసుకుంటా, ఇది నీకు న్యాయమేనా? ఆయన government employee, panchayat secretary David. Okay, వాళ్ళ తమ్ముడు ఉపాసాగర్. మీకు న్యాయమేనా? పేదోళ్ళ కడుపు కొట్టి భూములు లాక్కోవడం అంటే మీకు న్యాయమేనా? అర్థం చేసుకోండి మీరు ప్రాబ్లం. కాంగ్రెస్ పరిపాలనలో రేవంత్ రెడ్డి ఇలాకాలో యుశేఖర్ అనే పర్సన్కు ఇలా జరుగుతుంది. ఒక 10 మందికి తెలిసిన వ్యక్తి నేను. నేనేం చేయలేకపోతున్నా, కళ్ళల్లోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. నా బాధ నేను ఎవరితో చెప్పుకోవాలి? అర్థమైందా? అర్థం చేసుకోండి మీరు. ఓకే, కోర్టుకి వెళ్ళి వచ్చినప్పుడు ఆయన కూడా వర్క్ చేయరాదు, నేను కూడా వర్క్ చేయరాదు. కోర్టు తీర్పు ఏదైతే అప్పుడు వర్క్ చేయాలి. ఆయన ఆల్రెడీ లీజుకి ఇచ్చిండు, రోడ్డు వరకు నడిచేదానికి లీజుకి ఇచ్చిండు. మేమేం చేయాలి? మాకేం కానులు తెలివై. పోలీస్ స్టేషన్ కోటే పట్టించుకోరు, పెద్దోళ్ళని అడిగితే పట్టించుకోరు. మరి నేను ఎక్కడ పోవాలి? నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? మీరు అర్థం చేసుకోండి. ఓకే, దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారో. తెలంగాణ కాంగ్రెస్ పరిపాలన రేవంత్ రెడ్డి అన్న ఇలాకాలో ఇలా జరుగుతుంది నాకు. మీరే అర్థం చేసుకోండి. Okay, bye.